దేవుని ఆలోచన సభలో స్త్రీలకు దక్కిన అరుదైన గౌరవం. చూడండి, మనం ఆలోచన చేయగలిగితే స్త్రీలకు అరుదైన గౌరవం లేదా ఘనత మన భారతదేశానికి ఒక ప్రథమ పౌరురాలుగా ఎవరుంది? ఒక స్త్రీమూర్తియే. భారతదేశ ప్రథమ పౌరురాలు. స్త్రీలకు దక్కుతున్నటువంటి గౌరవము ఇంతంత కాదు, చాలా గొప్ప గౌరవం అనేది సమాజము ద్వారా, మన భారతదేశము ద్వారా జరుగుతున్నప్పుడు మరి దేవుడు ఒక మనిషి స్త్రీలను ఉన్నతమైనటువంటి స్థితిలో చూడండి, ఈరోజు స్త్రీలకు దక్కుతున్న గౌరవము పురుషులతో సమానమైనటువంటి హక్కులు, మాకు రావలసిన హక్కులను మేము కాపాడుకోవాలనే ఉద్దేశము కలిగి ఈరోజు దక్కించుకుంటున్నారు. ప్రభునందు ప్రేమనే దేవుని వర్లరా, ఇది మనుషులలో స్త్రీలకు దక్కిన గౌరవం. కానీ దేవుని ఆలోచన సభలో స్త్రీలకు దక్కిన గౌరవము అది చాలా గొప్పది. దేవుని ఆలోచన సభలో మీరున్నారంటే ఎంత గొప్పోళ్ళు ఒక్కసారి ఆలోచన చేయండి. స్త్రీలు ఎంత గొప్పవారో. స్త్రీలు దేవుని ఆలోచన సభలో, దేవుని ఆలోచనలు ఉన్నారు గనక, అవసరమైంది గనక పురుషునికి సాటి అయిన సహకారిగా భూమి మీద రావడం జరిగింది. ప్రభునందు ప్రేమనే దేవుని. తిమోతి గారు బైబిల్ గ్రంథములో మనం చూడగలిగితే చాలా గొప్పవాడుగా మారిపోయాడు. ఎంతటి గొప్పవాడంటే పౌలు గారి దగ్గర కట్ట అతని వంటి వాడెవడును లేడు, యవనస్తులలో అతని వంటి వాడెవడును లేడు అంటున్నాడంటే ఎంతటి గొప్ప వ్యక్తిగా పౌలు గారి దగ్గర యవనస్తుడైన తిమోతి ఎదిగాడో ఒకసారి ఆలోచన చేయండి. తిమోతి ఎలాంటి వాడంటే భయస్థుడు, చిన్న మనసు కలిగినవాడు, కన్నీళ్లు పెట్టుకునేవాడు, బలహీనుడు, రోగస్థుడు. ఒక బలహీనుడు, కన్నీళ్లు పెట్టుకునేవాడు, ఒక రోగస్థుడు ఒక ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగడానికి గల కారణం ఏంటంటే, తిమోతి గారి గురించి పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, నీలో నిష్కపటమైన విశ్వాసం ఉంది. ఆ నిష్కపటమైన విశ్వాసము ఎవరి నుండి వచ్చిందంటే నీ తల్లి అయిన యునీకేలో నుండి, నీ హవ్వైన లోయలో నుండి, నీలో సహా వసించుచున్నది అంటున్నాడు చూసారా? అంటే తిమోతి గారు గొప్పవాడుగా మారటానికి మొదటి కారణం ఏంటి? కుటుంబము. ఆ కుటుంబంలో ఎవరంటే తల్లి. అంటే బిడ్డలు గొప్పవారుగా మారాలంటే మొదటి కారకులు ఎవరు? కుటుంబములో తల్లి పాత్ర. ప్రభునందు ప్రేమని దేవుని వార్లారా, తల్లి అనుకుంటే తన బిడ్డను ఒక ఉన్నతమైన స్థితికి కూర్చొని పెట్టగలదు, ఒక ఉన్నతమైన స్థితిని ఇవ్వగలదు. అది తల్లి తలచుకుంటే. ఈరోజు తిమోతి గారు గొప్పవాడుగా మారడానికి కారణం ఎవరు చెప్పండి? మీరే, తల్లులే. తల్లులు తలుచుకుంటే మీ పిల్లలు గొప్పవారుగా మారిపోతారు ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా. బైబిల్లోనే చూస్తే మోసే గారు గొప్ప నాయకుడుగా నిలబడ్డానికి కారకురాలు ఎవరు? తల్లియే, యొకేబేదు. అహరోను ప్రధాన యాజకుడుగా గొప్పగా నిలబడ్డానికి కారకురాలు ఎవరు? తల్లియే. మిర్యాము ప్రవక్తినిగా నిలబడ్డానికి కారకురాలు ఎవరు? తల్లియే, యొకేబేదు. సమూయేలు గొప్పవాడుగా నిలబడ్డానికి కారకురాలు ఎవరు? తల్లియే, హన్నా. మీరు ఎక్కడైనా చూడండి, ఏ తల్లినైనా బైబిల్లో చూడండి, వారు పిల్లలు గొప్పవాడుగా మారటానికి కారకురాలు ఎవరంటే తల్లియే. ప్రభునందు ప్రేమనే దేవుని వాళ్ళారా. అంటే తల్లి తలచుకుంటే తన బిడ్డను ఎంతటి స్థానమునైనా నిలబెట్టగలదు. ఆ తల్లిదండ్రుల యొక్క పాత్ర పిల్లల పట్ల ఉండగలిగితే మీ పిల్లల జీవితం అనేది చాలా గొప్పదిగా ఉంటుంది ప్రభునందు ప్రేమ దేవుని వాళ్ళారా. ఇక్కడ చెబుతున్న మాట ఏంటంటే, అపోస్తలుడైన పౌలు గారు ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడట. ఎవరిని? తిమోతిని జ్ఞాపకం చేసుకుని ఆయన గుర్చి ఆయన కన్నీళ్లు తలంచుకొని ఆయన గుర్చి ప్రార్థన చేసినప్పుడల్లా జ్ఞాపకం వచ్చేది ఏంటంటే, తిమోతిలో ఏముందంటే నిష్కపటమైన విశ్వాసమట. అంటే కపటము లేనిది. పౌలు గారు తిమోతి గారిలో కపటము చూడలేదట, నిష్కపటమైన విశ్వాసాన్ని చూశాడు. అంటే తిమోతి గారు నిష్కపటుడుగా, కపటము లేనివాడుగా, ఏ చెడు ఉద్దేశము లేనివాడుగా, ఒక పరిశుద్ధుడుగా, ఒక నీతిమంతుడుగా, ఒక విశ్వాసిగా, ఒక గొప్ప వ్యక్తిగా నిలబడటానికి కారకురాలు ఎవరు చెప్పండి? తల్లియే. మీరు చూడండి, మీ పిల్లలు మిమ్మల్ని చూస్తూనే ఉంటారు. మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఏం చూస్తున్నారు, మీరు ఏం పని చేస్తున్నారు, మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు, కుటుంబంలో ఎలా ఉన్నారు, సంఘంలో ఎలా ఉన్నారు, అవంతా పిల్లలు ఏం చేస్తుంటారు చెప్పండి?
చూస్తూనే ఉంటారు. మీరు నిష్కపటులుగా ఉన్నారా? వారు నిష్కపటులుగా ఉంటారు. మీరు పరిశుద్ధులుగా ఉంటారా? వారు పరిశుద్ధులుగా ఉంటారు. మీరు సత్క్రియలు చేసేవారు ఉంటారా? వారు సత్క్రియలు చేస్తారు. మీరు ఇచ్చేవారుగా ఉంటారా? వారు ఇచ్చేవారుగా ఉంటారు. అంటే మీ నడవడిని బట్టి, మీ ప్రవర్తనను బట్టి, మీ జీవితమును బట్టి మీ పిల్లల జీవితము ఆధారపడి ఉంది. ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా, ఒకసారి ఆలోచన చేయండి. నేను చెప్పేది అర్థమవుతుందా? పౌలు గారు తిమోతి గారిలో ఏం చేశాడంటే నిష్కపటమైన విశ్వాసమట. అంటే ఆ నిష్కపటమైన విశ్వాసం ఎవరి నుండి వచ్చింది? తల్లి అయిన యునీకేలో నుండి. తల్లి అయిన యునీకలో ఏముందంటే నిష్కపటమైనది. యునీకే నిష్కపటమైనది, ఆమెలో కపటము లేదు గనుక తన కుమారుడు కూడా నిష్కపటమైన వ్యక్తిగా గొప్పవాడుగా మారిపోయాడు. ఈరోజు చూడండి, ప్రతి వారు నకిలీ క్రైస్తవ్యం. ప్రతి దగ్గర చూస్తే నకిలీ క్రైస్తవ్యం. ఏంటంటే సంఘంలో వెళ్ళినప్పుడు ఒకలా ప్రవర్తిస్తారు, సంఘం నుండి ఇంటికి వచ్చిన తర్వాత మరోలా ప్రవర్తిస్తున్నారు. ఏంటి, మా అమ్మ మా నాన్న సంఘంలో ఉన్నప్పుడు ప్రార్థనతో క్రమశిక్షణతో ఉంటారు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి వాళ్ళ మాటలు, వాళ్ళ పనులు, వారు చేస్తున్న కార్యక్రమాలు అబ్జర్వ్ చేస్తారనే చెప్పండి. చేసినప్పుడు ఓహో, సంఘానికి వెళ్ళినప్పుడు ఇలా క్రమశిక్షణతో పరిశుద్ధుడుగా నటించాలి సంఘంలో, కానీ బయటకు వచ్చిన తర్వాత ఇష్టానుసారంగా ప్రవర్తించవచ్చు అంటున్నారంటే అర్థం ఏంటి? తల్లిదండ్రులు సరైన ఆత్మీయ జీవితంలో లేకపోవటం వల్ల పిల్లలు ఏమైపోతున్నారంటే చెడు వ్యసనాలుగా వెళ్ళిపోయి అమ్మాయిల వైపు తిరుగుతూ వెంపర్లాడుతూ ఎంతోమంది పాడైపోతున్నారు. ప్రభునందు ప్రేమనే దేవుని వర్లరా, అవునా కాదు చెప్పండి? అలా కాకుండా ఉండాలంటే ప్రభునందు ప్రేమనే దేవుని వర్లరా, ఒక మాట మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లులారా, యునీకేను చూడండి. యునీకేలో ఏముంది? నిష్కపటమైన విశ్వాసం. ఆ విశ్వాసం ఎవరిలో వచ్చిందట? తన బిడ్డైన తిమోతి గారిలో వచ్చింది. ఆ తిమోతి గారు ఎలాంటి వాడు? నిష్కపటమైన విశ్వాసము కలిగిన వాడు. కిందన చెప్తున్న మాట ఏంటంటే, ఆ విశ్వాసం మొదట నీ హవ్వైన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను, అది నీ యందు సహా వసించుచున్నది నీ రూఢిగా నమ్ముచున్నాను. నేను నమ్ముతున్నాను. ఒక దైవజనుడు ఒక యవ్వనస్తుని చూసి, నానా నువ్వు నీలో నిష్కపటమైన విశ్వాసం ఉంది నానా, నిన్ను మీ అమ్మ నీ అమ్మమ్మలో ఉన్నటువంటి విశ్వాసమే నీలో కూడా ఉంది.
అంటున్నాడంటే అమ్మగారి యొక్క అలాగనే అమ్మమ్మ గారి యొక్క ఆ జీవితం అనేది ఎంత ప్రభావితం చేసి ఉంటుంది ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, బిడ్డ గొప్పవారుగా మారాలంటే మొదట కుటుంబం. ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా, ఇక్కడ తిమోతి తండ్రి గారు ఒక గ్రీసు దేశస్థుడు, అంటే అన్యుడు. కానీ ఈమె యూదురాలు. యూదురాలంటే ప్రభువుని నమ్ముకున్నదే. అంటే ఒకసారి గమనించండి, తండ్రి దేవుని నమ్మని వాడైనా సరే తల్లి తలచుకుంటే బిడ్డను నిలబెట్టగలదు. బిడ్డను నిలబెట్టాలంటే తల్లి ఒడి చాలండి. తల్లి ఒడిలో పెరిగే బిడ్డ తల్లి ఎలా ప్రవర్తిస్తుందో, తల్లి ఎలా మాట్లాడుతుందో, ఏం చేస్తుందో ప్రతి నిత్యము చూస్తూనే ఉంటుంది, గమనిస్తూ ఉంటుంది. అంటే నిజంగానండి, తల్లి ఒడిలో ఒక ఊయలలాగా పడుకున్న బిడ్డను ఒక ఉన్నత శిఖరంలో నిలబెట్టాలంటే అది ఎవరి చేతిలో ఉందంటే కుటుంబములో, ప్రాముఖ్యంగా తల్లిలో, అలాగనే మరీ ప్రాముఖ్యంగా తల్లిదండ్రులలో. ఒక తల్లియే ఎంతగా నిలబెడితే మరి తల్లిదండ్రులు, వింటున్నారా? ఒక తల్లియే ఇంత గొప్ప వ్యక్తిగా నిలబడితే మరి తల్లిదండ్రులు కలిస్తే ఇంకా ఎంత గొప్ప వ్యక్తిగా నిలబెట్టాలి. ప్రభునందు ప్రేమనే దేవుని వర్లరా, తిమోతి గారు గొప్పవాడవడానికి కారణం ఏంటంటే, మొదటి కారణం ఏంటంటే కుటుంబం. కుటుంబం. ప్రభునందు ప్రేమనే దేవుని వర్లరా.